Hi friends, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు మా షాప్లో కుట్టిన కొన్ని కంప్యూటర్ బ్లౌజెస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తామండి. మా హస్బెండ్ షేర్ చేస్తారు. వర్క్లన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. ఒకసారి చూడండి ఎలా చేసాము ఏంటనేది కూడా క్లియర్గా చెప్తారు. ఓకేనా? పట్టుకొని పడుతుంది.
ఇది కట్ వర్క్ అండి. ఇది పట్టు క్లాత్ తీసి చేసామన్నమాట. ఆల్ కలర్స్ కలిపి మిక్సింగ్ చేసి, అంటే ఎనీ బ్లౌజ్కి ఒక ఒక ఐదారు ఐదారు చీరలకే సరిపడగా అనమాట. అంటే ఇప్పుడు ఇది వైట్ కలర్ మీద వేసుకోవచ్చు, బ్లాక్, పింక్, గ్రీను, రెడ్ అన్ని కలర్స్ కలిపి చేసామన్నమాట. Cut work all over. Hands మటుకి చూడండి లుకింగ్ ఎలా ఉందో, ఫుల్ పైకి లైన్స్ అయితే చేసామన్నమాట. అన్ని కలర్స్ చేసాం. బ్యాక్ చూడండి, మిషన్ ఎంబ్రాయిడరీ అన్నమాట. ఇది కంప్యూటర్ వర్క్ కాదు, మిషన్ ఎంబ్రాయిడరీ. బ్యాక్ కూడా కట్ వర్క్ ఫినిషింగ్ ఎలా ఉందో
ఈ బ్లౌజులు చాలా కుట్టాం కదా.
వర్కే, ఇది కూడా కట్ వర్కే. చూసారు ఎలా ఉంది ఫినిషింగ్ ఎలా ఉంది చూడండి. మొత్తం కనిపించిందా? హ్యాండ్ చూసారా? అంటే hand all over full work కాదు, ఓన్లీ పైన బుడ్డీస్ వచ్చినాయి. హాఫ్ హ్యాండ్స్ కదా, సింపుల్గా చాలా అని అన్నారు. కట్ హ్యాండ్ కూడా కట్ వర్క్ చూసారు ఎలా ఉందో ఫినిషింగ్. మిషన్ ఎంబ్రాయిడరీ ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఇది ఆల్రెడీ అసలు ఇది మగ్గం వర్క్, మేము చాలా బ్లౌజులు చేసాం మగ్గం వర్క్. ఇది అసలు మగ్గం వర్క్. ఈ ఈ డిజైన్ చాలా బ్లౌజులు చేసాం మగ్గం వర్క్. అలాగే కంప్యూటర్ వర్క్ చేసాం అన్నమాట మిషన్ ఎంబ్రాయిడరీ. చూడండి సేమ్ టు సేమ్ ఫినిషింగ్. ఇది కూడా కట్ వర్కే, ఫుల్ వర్క్ అనమాట. ఇది hands full all over work చేసాం. హ్యాండ్స్ పైన స్టోన్స్ అంటించాం చూడండి, లైటింగ్కి బాగా ఉందన్నమాట. ఫంక్షన్లోని గట్ట స్టోన్స్ ఫుల్గా అంటించాం. ఇది కూడా కట్ వర్క్ చేసాం. కట్ వర్క్ ఇప్పుడు అంత ట్రెండింగ్లో జరుగుతుంది కదా కట్ వర్క్, అందుకని ప్రతి కస్టమర్ కూడా కట్ వర్క్ చేయండి అని అంటున్నారు. ఇంకోటి చూపిస్తాను పికాక్ వర్క్. ఇది సింపుల్, ఇది పికాక్ అనమాట. బ్యాక్ టూ పికాక్స్ వస్తాయి కింద, బుడ్డీస్ గట్టా ఎక్కువ వస్తాయి. కంప్యూటర్ వర్క్ అలా బుడ్డీస్ ఎక్కువ రావు. మిషన్ ఎంబ్రాయిడరీ మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, చీరలో డిజైన్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలాగా. చీరలో పికాక్ ఉంది కాబట్టి పికాక్ డిజైన్ చేసాం అనమాట. ఇది హ్యాండ్స్ కూడా, హ్యాండ్స్ ఇలాగ సింపుల్ బుడ్డీస్ ఎక్కువ వేసి హ్యాండ్స్ కూడా అంతే. ఇంకో బ్లౌజ్ చూపిస్తాను. ఇది సింపుల్ డిజైన్ అనమాట. ఇది ఇది సింపుల్ డిజైను, అంటే కొంచెం పెద్ద ఏజ్ పెద్దోళ్ళకి అనమాట.
బాగుంది.
కొంచెం సింపుల్గా కావాలన్నారు, సింపుల్గా చేసాం. హ్యాండ్స్, ఇది హ్యాండ్స్, ఇది నార్మల్ పెద్దోళ్ళకి కాబట్టి నా మామూలుగా లోడింగ్ చేసాం అనమాట. చూసారు, ఇది ఫినిషింగ్ ఫ్లవర్ వర్క్ అనమాట. గులాబీ పువ్వులు శారీలో వచ్చిన డిజైన్ ఇది.
శారీలో వచ్చిన డిజైను ఇదేమో యాంటిక్ జెరీ వేసాం అనమాట, రాగి కలర్ జెరీ. ఇది ఒకటే కలర్, సింగిల్ కలర్ ఉంది జెరీ, ఓన్లీ థ్రెడ్. ఈ థ్రెడ్ జెరీ సేమ్ శారీలో ఉన్న గులాబీ పువ్వు ఇలా చిన్న చిన్న లిప్స్ అనమాట, ఆకులు అలా సింపుల్గా చేసాం. బాగుంది ఫినిషింగ్ బట్టి చాలా నీట్గా వచ్చింది. హ్యాండ్స్ చూడండి, కుట్టేసిన బ్లౌజ్ కదా. హ్యాండ్స్ హ్యాండ్స్ చూసారా, ఇప్పుడు ఈ హ్యాండ్స్ వచ్చి కింద స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే బార్డర్ వచ్చింది కదా, అంచు కింద అలాగా నీ కింద కొంచెం లోడింగ్ వేసి వర్క్ మటుకు పైన చేసాం. పైన చేసి బుడ్డీస్ కూడా కొంచెం నీట్గా అఫిషియల్గా వేసాం అనమాట. ఇది ఎప్పుడు రెగ్యులర్గా వేసేవి కాదు. పైన కస్టమర్ అన్నారు బుట్ట కావాలన్నారు, ట్రిల్స్ పెట్టమన్నారు పైన. ఇంకో బ్లౌజ్ ఇది. ఇందులో శారీలో ఇంకా వేరే కలర్ ఏం లేదు, ఒకటే ఎల్లో గోల్డ్ ఉంది. ఆ గోల్డ్తో గోల్డ్ థ్రెడ్తోనే చేసాం అనమాట ఇది. ఈ కస్టమర్ బుడ్డీస్ కట్ట ఏమొద్దన్నారు, అంటే పెద్ద కొంచెం పెద్దోళ్ళు, పిల్లల కట్ట చిన్న ఏజ్ వాళ్ళు కాదు, సింపుల్గా నీట్గా అంటే ఎక్కువ కాకుండా ఒక ఇంచు వన్ ఇంచే చేయమన్నారు వర్క్. ఈ మామూలుగా నార్మల్గా అయితే టూ ఇంచెస్ చేస్తారు హ్యాండ్స్కైనా బ్యాక్ అయినా కానీ, వన్ ఇంచ్ వరకే చేయండి, నాకు ఎక్కువ వద్దు, సింపుల్గా స్మాల్గా చేయమన్నారు. ఈ వర్క్ ఎలా ఉందన్నది కూడా చిన్న కామెంట్ పెట్టండి. మాకు ప్రతి వర్క్ కూడా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మిషన్ ఎంబ్రాయిడరీ బుడ్డీస్ కట్ట ఏం వద్దన్నారు, బ్యాకు హ్యాండ్స్కి బుడ్డీస్ కట్ట ఏం వద్దన్నారు. ఇంకో బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు. ఇది చూడండి ఈ వర్క్, ఇది కూడా అంతే, ఇది కూడా సింపుల్ వర్కే, హెవీ వర్క్ ఏం కాదు, ఆల్ ఓవర్ వర్క్ కాదు, సింపుల్ వర్కే. బ్యాక్ చిన్న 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 బుడ్డీస్ వేసి హ్యాండ్స్కి ఏమో సింపుల్గా ఇలాగ లోడింగ్ వేసి చేసింది. ఈ వర్క్ కూడా చూడండి ఎలా ఉంది, అంత ఫినిషింగ్ నీట్గా ఉంది చూసారా. అవుటింగ్ కట్ట ఏమీ లేకుండా నీట్గా ఫ్లవరు ఆకులు కట్ట నీట్గా ఫినిషింగ్గా ఉంది హ్యాండ్స్. ఇంకో బ్లౌజ్ చూపిస్తున్నాను రండి. ఇది only silver zari gold thread. Sari శారీలో రెండే కలర్స్ ఉన్నాయి, silver zari gold thread. Hands full work చేసాం. హ్యాండ్స్ అంటే ఎయిట్ ఇంచెస్ వచ్చింది చూడండి హ్యాండ్స్. ఇది లేటెస్ట్ అనమాట, ఇది ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు ఈ డిజైన్, చాలా బాగుంది. పైకి ఫ్లవరును ఆకులు. శారీ అయితే ఇది పట్టు ముక్క తీద్దామంటే పట్టు ముక్క వద్దన్నారు, చీరల ముక్క బాగానే ఉంది వర్క్ చేయడానికి. చీరలో కలర్స్ కలపమన్నారు, నాలుగైదు చీరలకి. అదే ఇప్పుడు ఈ శారీ మీద కాకుండా వేరే శారీ మీదకి, ఇంకా అది కాకుండా ఇంకోటి అలాగ. ఇప్పుడు ఇగో ఈ వర్క్ చూడండి, ఇలాగా ఇక్కడ గ్రీను, ఎల్లో, సిల్వరు, ఈ లైట్ పింక్ కలర్ కూడా ఈ శారీలో లేదు, ఓన్లీ ఈ కలరే. ఈ కలరు లైట్ గోల్డ్ ఉంది. ఈ రెండు కాకుండా ఎక్స్ట్రా కలర్స్ నాలుగు కలర్స్ కలిపామన్నమాట. అంటే ఏ శారీ మీదనే యూజ్ చేసుకుంటాకి. దీనికి ఇంకా స్టోన్స్ కట్ట అంటించలేదు, అంటించాలి, ఇప్పుడే అయింది బ్లౌజు. హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్.
హ్యాండ్స్ కూడా ఆల్ ఓవర్ వర్క్ చేసాం అనమాట. అంటే హ్యాండ్స్ వచ్చి ఎయిట్ ఇంచెసే, ఓ టెన్ అయితే ఇంకా బాగా ఇంకా హెవీగా అందును. Eight inches customer eight inches అడిగారు. చూసారా ఈ లిప్స్ కట్ట మొత్తం అన్నీ కూడా ఈ గ్రీను ఈ ఎల్లో. చూసారా ఫ్రెండ్స్ వర్క్లు ఎలాగున్నాయి ఏంటి? మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే nine eight four double nine six four six four five ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇయే కాదు ఇంకా వెరైటీ వెరైటీ ఎనీ మోడల్స్, ఈ మోడలే కాదు ఓ ప్లెయిన్ శారీస్ మీద కట్ వర్క్ చేయడం, వాటి మీద డిజైన్స్ పౌట్ ఇంచ్కి ఎనీ ఎనీ డిజైన్, ఈ డిజైన్ అని కాదు ఎనీ డిజైన్ ఏదైనా కానీ, ఏ శారీకి లేదు చుడిదార్కైనా దేనికైనా కానీ ఏ వర్క్ అయినా చేస్తాం. ఎనీ వర్క్ అవైలబుల్ మా దగ్గర. మగ్గం వర్క్ మా స్పెషల్. ఇన్ని వర్క్లో మీకు ఏ వర్క్ నచ్చింది అన్నది చిన్న కామెంట్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ అయితే కనుక మా నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు ఆ వర్క్ చేసి మేము పంపుతాము. రే కాస్ట్ కూడా ఎక్కువే ఉండదు, రేటు రీజనబుల్గానే ఉంటుంది. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. ఓకేనా? Thank you.